కాకినాడ నగరంలో ముఖ్యమైన దేవాలయాల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని కాకినాడ స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు తెలిపారు. ఈ సందర్భంగా కాకినాడ సంత చెరువు వద్ద ఉన్న కనకదుర్గ అమ్మవారి ఆలయంలో ఆషాఢ శుక్రవారాన్ని పురస్కరించుకుని అమ్మవారిని శాకాంబరిగా తీర్చిదిద్దారు. ఈ ఆలయాన్ని సందర్శించిన ఎమ్మెల్యే దుర్గమ్మ వారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కోరిన కోర్కెలు తీర్చే తల్లిగా దుర్గమ్మ వారికి ప్రత్యేక కీర్తి ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ చిక్కాల రామచంద్రరావు, కాకినాడ తెలుగుదేశం పార్టీ సిటీ అధ్యక్షులు మల్లిపూడి వీరు, తెలుగుదేశం నాయకులు తుమ్మల సునీత రమేష్, జనసేన నాయకులు తోట సుధీర్, సంగంశెట్టి అశోక్, దుగ్గన బాబ్జీ, గాదే శివరామకృష్ణ, మాలకొండయ్య మరియు తెలుగుదేశం జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు.
అయ్యే సత్యబాబు గారు, సత్యబాబు గారు బాక్స్ ఉంటుంది చూడండి.
ఈరోజు ఈ ఆషాఢ మాసంలో రాష్ట్రంలో ఉండే అన్ని దేవాలయాలు కూడా ఈ కార్యక్రమాలు చేపట్టడం ఆనవాయితీగా వస్తుంది. కూడా అమ్మవారి దయ వల్ల ఈరోజు ఈ రాష్ట్రంలో ఏదైతే కొత్త ప్రభుత్వం ఏర్పడ్డదో కూటమి ప్రభుత్వం వస్తే బాగుంటుందని ప్రజలందరూ ఆశతో ఈరోజు మద్దతు ఇచ్చి నెగ్గించారు. ఈ ప్రభుత్వాన్ని ఏదైతే ప్రజలు ఆశిస్తున్నారో ఆశయాలకు అనుగుణంగా ఈ ప్రభుత్వానికి భగవంతుడు అన్ని విధాలా సహకరించాలని, ప్రజలు అనుకున్న కోరికలను నెరవేరాలని, ఈ రాష్ట్రం అన్ని విధాలు అభివృద్ధి చెంది అదేవిధంగా రైతులు పాడి పంటలు పండించుకుని సుఖ సంతోషంతో ఉండాలని, అదేవిధంగా పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలని, మన రాష్ట్రం పారిశ్రామిక అభివృద్ధి చెందితేనే యువతకు ఉద్యోగ అవకాశాలు వస్తాయనేది ఒక నమ్మకంతో పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలి. అన్ని రంగాల్లో కూడా ఈరోజు మన రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకెళ్ళి ఈ రాష్ట్రం పరిపాలన కూడా ఒక ఆదర్శమైన పరిపాలన అందించి విధంగా ఈ అమ్మవారు సహకరించాలని అన్ని విధాలా కోరుకుంటూ మరొకసారి మన పట్టణ ప్రజలకు కూడా సుఖ సంతోషంతో ఆయురారోగ్యాలతో ఉండాలని, అదేవిధంగా అనుకున్న కోరికలన్నీ ప్రజలన్న అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు మరొకసారి అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
కాకినాడ సినిమా రోడ్లో వెలసిన సంతెరువు దగ్గర వెలసిన శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవస్థానంలో గుడి కూడా కొత్తగా కట్టడం జరిగింది, డెవలప్ చేయడం జరిగింది. ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా ఈరోజు శాకాంబరి అవతారం భక్తుల సహకారంతో, ఎన్డీఏ కూటమితో, తెలుగుదేశం, బీజేపీ, జనసేన అందరి సహకారంతో మా స్మార్ట్ సిటీ శాసనసభ్యులు శ్రీ వనమాడి కొండబాబు గారు ఆదేశాల మేరకు భక్తులకి అందరికీ కూడా అందుబాటులో ఉండే దర్శనంలో ఉండేలాగా అన్ని విధాలా కూడా బాగుండేలాగా ఏర్పాట్లు చేయమన్నారు. మా పిన్సెట్ చిన్న గారు, ఇంకా మన తోట సుధీర్ గారు, మన కమిటీ వాళ్ళు అందరూ ఆధ్వర్యంలో, భక్తులందరూ ఆధ్వర్యంలో, ప్రజల సహకారంతో ఈ రోజుని శాకాంబరి అవతారం చేయడం జరిగింది. ఈ రోజు నుంచి పొద్దున్న నుంచి ఉదయం నుంచి కూడా వేలాది మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకున్నారు. అమ్మవారికి దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలను స్వీకరించి చాలా మంది ఆనందం వ్యక్తం చేశారు. ఇటువంటి అలంకరణ ఎప్పుడూ చేయలేదు గతంలో కూడా. ఈ రోజు భక్తుల సహకారంతో, ఎన్డీఏ కూటమి సహకారంతో, అందరితో ప్రజలందరి సహకారంతో ఈ విధంగా చేశారంటే చాలా బాగా చేశారండి. చాలా సంతోషంగా చేశారు, మా వ్యక్తం చేశారు. మన శాసనసభ్యులు వారు కొండబాబు గారు కూడా చాలా బాగా చేశారని ఆయన కూడా చెప్పున్నారు. అదేవిధంగా సాయంత్రం కూడా ఇంకా దర్శనం ఉంటుంది.
నా పేరు చెక్క రమేష్, భారతీయ జనతా పార్టీ కాకినాడ సౌత్ మండల అధ్యక్షుడిని. ఈరోజు కాకినాడ సంత చెరువు వద్ద 29వ డివిజన్లో కనకదుర్గ అమ్మవారి ఆలయంలో శాకాంబరి అవతారం వేయడం జరిగింది. ఆషాఢ మాసం ఆఖరి శుక్రవారం కాబట్టి భక్తులు అందరూ కూడా చాలా మంది వచ్చి దర్శనం చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాకినాడ శాసనసభ్యులు వనమాడి కొండబాబు గారు, అలాగే జనసేన సిటీ ప్రెసిడెంట్ అయిన తోట సుధీర్ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ ఇంజనీర్ గట్టి సత్యనారాయణ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొని అమ్మవారి దర్శనం చేసుకుంటూ, అలాగే వచ్చిన భక్తులందరికీ కూడా వారు మంచి కార్యక్రమం చేస్తున్నారు, మీరు కూడా మంచి బాగా దర్శనం చేసుకోండి, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని చెప్పేసి మీరు మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా పూర్తిగా నెరవేరుతాయి, మీరు అందరూ కూడా వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం అని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈ ఉదయం 6 గంటల నుంచి రాత్రి 9 గంటల దాకా కూడా అమ్మవారి దర్శనం కంటిన్యూ జరుగుతుంది. ఈ దర్శనానికి ముఖ్యంగా ఏంటంటే ఒక్క రూపాయి కూడా వసూలు చేయకుండా ఉచితంగా దర్శనం ఇవ్వడం జరుగుతుంది.
ఈ రోజున ఈ కాకినాడ సినిమా రోడ్లో గల చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి దేవాలయం కనకదుర్గ అమ్మవారి దేవాలయం. ఈ దేవాలయానికి చాలా విశిష్టత ఉందండి. ఈ కనకదుర్గ అమ్మవారు కోరికలు ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుస్తుందని కాకినాడ ప్రజలందరికీ కూడా చాలా నమ్మకం. ఈ రోజున ఈ శాకాంబరి అవతారం అలా రోజు ఇలా వేయాలా, ఆషాఢ మాసంలో ఉన్న ఒక అన్ని చోట్ల కూడా వేస్తారు. మనం కూడా వేద్దామంటే కాకినాడ శాసనసభ్యులు వనమాడి వెంకటేశ్వరరావు గారు మీరు బాగా చేయండి, చక్కగా అమ్మవారికి సేవలు అందించే విధంగా ప్రజలందరికీ కూడా ఆవిడ ఆశీస్సులు ఉండాలని చెప్పి మీరు బాగా చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని జనసేన, తెలుగుదేశం, బీజేపీ ముగ్గురు ఈ కూటమి సభ్యులందరం కలిసి ఏకస్తులై ఈ రోజున ఈ కార్యక్రమాన్ని మేము జరిపిస్తడం జరుగుతుందండి.